నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. మదనపల్లె హనుమాన్ చాలీసా శోభయాత్రలో ఉద్రిక్తత. అన్నమయ్య జిల్లా మదనపల్లిలో శనివారం బజరంగ్ దళ్ నేతృత్వంలో బీజేపీ, విహెచ్పి, హిందూ ఐక్యవేదిక సంఘాలు నేతలు స్థానిక రామాలయం నుండి ర్యాలీని ప్రారంభించారు. ర్యాలీకి తీసుకున్న అనుమతుల ప్రకారం కాకుండా మరో మార్గంలో వెళ్లడంతో అనుమతి లేదంటూ పోలీసులు హనుమాన్ చాలీసా శోభయాత్రను స్థానిక ఎన్టీఆర్ సర్కిల్ వద్ద పోలీసులు అడ్డుకున్నారు. శోభయాత్రను అడ్డుకున్న పోలీసులకు బజరంగ్ దళ్ నాయకుల మధ్య వాగ్వివాదం చోటు చేసుకుంది. విహెచ్పి నేత బండి బాలాజీ మరికొందరిని పోలీసులు అరెస్ట్ చేయడంతో ఉద్రిక్తత నెలకొంది. చివరకు ఆందోళనను అదుపులో చేసేందుకు హనుమాన్ చాలీసా యాత్రలో పోలీసులు లాఠీలకు పనిచెప్పారు. అదే సమయంలో అన్నమయ్య జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు మదనపల్లికి చేరుకుని గొడవ జరుగుతున్న ప్రదేశంలో ఘటన గల కారణాలపై ఆరా తీశారు. డీఎస్పీ మహేంద్రను అడిగి వివరాలు తెలుసుకున్నారు. ఈ ఘటనపై పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శించారని మదనపల్లి పట్టణ ప్రజలు ఆరోపిస్తున్నారు. హిందూ సంఘాలు ఏ కార్యక్రమం చేసినా ఇలాంటి ఘటన చోటు చేసుకుంటున్నాయని హిందూ సంఘాల నాయకులు ఆరోపిస్తున్నారు.